అయితే అయితే ఇప్పుడు వెంకటేష్ గారు పెద్ద హిట్, మామూలు హిట్ కాదు, భూమి దద్దరిల్లిపోయే హిట్ వచ్చింది.
అవును, కరెక్ట్.
అంటే ఆ ఏజ్ గ్రూప్ లో హీరోలకి అంత పెద్ద హిట్లు వచ్చిన చరిత్ర లేదు.
లేదు
ఇప్పుడు మరి వెంకటేష్ బాబుతో మీరు చేయడానికి మీరు మీరు అడిగితే చేయడా వెంకటేష్ బాబు?
అంటే అలా కాదు, నేను గేడప్లో లేను ఫస్ట్ పాయింట్ ఒకటి. రెండోది, ఆ సినిమా ప్రివ్యూ చూసి సినిమా ప్రివ్యూ చూసాను సురేష్ దీంట్లోనే, అక్కడే వెంకటేష్ మిస్సెస్ సురేష్ బాబు వాళ్ళ ఇల్లు అందరూ ఉన్నారు, కింద సురేష్ బాబు కూడా ఉన్నారు కింద సురేష్. నేను ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు చెప్పా, ఈ సినిమా గేమ్ చేంజర్ బాబు అన్నాను. అంటే నాకు సినిమా చూస్తుంటే ఒక షార్ట్ బడ్జెట్లో షార్ట్ టైంలో తీసే అంత మ్యాసివ్ సక్సెస్, ఇంత లైవ్లీగా సినిమా ఉంది, ఇంత టైం స్పాన్లో తీశారు, ఇది పెద్ద గేమ్ చేంజ్ చేయబోతుంది, ఫ్యూచర్ అంతా దీన్ని ఫాలో అవుతారు అనే డైలాగు నేను సురేష్ బాబు దగ్గర చెప్పాను. నాకు చూస్తుంటే నాకు ఫీలింగ్ వచ్చింది, అరే మనం ఇలా సినిమా తీయగలం, తీయొచ్చు అనే ఒక ఆశ కూడా కలిగింది ఆ సినిమా.
సూపర్.
అంటే
అసలు మీలాంటి ఆధ్యాత్మిక వైపు వెళ్ళిపోయిన వ్యక్తిని కూడా మళ్ళీ వెనక్కి
అంటే చేయొచ్చు అని ఒక ఆలోచన, అది కూడా లేదు అంతకుముందు నాకు.
Yes, yes.
ఆ ఆలోచన వచ్చింది అంటే ఓ ఎస్ ఇదే గేమ్ చేంజ్. మళ్ళీ ప్రొడ్యూసర్స్ అనే వాళ్ళకి హీరోలు కూడా అలా సపోర్టివ్గా ఉంటే, నాకు I don't know what is the remuneration of director ఎంతో హీరో ఎంతో నాకు తెలియదు.
వెంకటేష్ బాబు ఇంటర్ ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది కదా, నాదేదో బాబు కొంచెం అది కూడా ఆఫీస్కి వెళ్ళిపోతుంది అని ప్రెస్ మీట్.
అదే తను వైటే తీసుకునేది, ఆ యాంగిల్లో కాదు. చాలా నేను విన్న వర్షన్ I don't know, చాలా తక్కువ నేను ఇంకా ఎక్కువ అని విన్నాను. తను డైరెక్టర్ ఇద్దరు ఈక్వల్గా తీసుకున్నారని చెప్తున్నారు. ఆ లిమిటెడ్ బడ్జెట్లోనే అయింది, కంఫర్టబుల్గా అయింది, హ్యాపీగా సినిమా ఆడింది. ఎప్పుడు వెంకటేష్ బాబు హండ్రెడ్ క్రోర్ దాటని Venkatesh Babu gone to massive success వెళ్ళింది.
మూడు వందల కోట్లు
సో ఇది game changer for the next producers. కానీ ఇక్కడ ఏమైంది, ఇది ఒక యాంగిల్లో, అదర్ యాంగిల్లో ఇంకా పాన్ ఇండియా నో డౌట్. నాకు మొన్న ఎవరో ఒక ఆయన వచ్చారు ఢిల్లీ నుంచి, బాంబే నుంచి ఆయన. ఇప్పుడు సినిమా తెలుగు ఇండస్ట్రీ అంటే అసలు మొత్తం దేశాన్ని ఆలుతుంది తెలుగు ఇండస్ట్రీ అని చెప్పాడు ఆయన. Is Saibaba act చేసిన ఒక నార్త్ ఇండియన్, ఆయన చెప్పాడు మొత్తం ఇండియాని అంతా మూవ్ చేస్తుంది తెలుగు ఇండస్ట్రీ అన్నారు. కరెక్ట్. బట్ ఇక్కడ ఎంతమంది ప్రొడ్యూసర్లు ఉన్నారు ఇవాళ సినిమాలు తీసేవాళ్ళు? రాజమౌళి గారు అంటే ఒక టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో ఆయన ప్రోడక్ట్, అది you cannot, అది exceptional case, we cannot take general ఇది కాదు. ఆయన అనుకోని బడ్జెట్ దాని వెయిటింగ్లో చేస్తారు. ఇవాళ ఉన్నది మైత్రి మూవీస్ స్పీడ్గా చేస్తున్న వాళ్ళు, సితారా ఎంటర్టైన్మెంట్స్ టూ, కొంచెం దానయ్య వాళ్ళు కొంత ఇప్పుడున్న దీంట్లో ఒక అరవింద్ గారు ఉన్నారు, అరవింద్ గారు బ్యానర్, ఇక కొంత అన్నపూర్ణ స్టూడియోస్ ఇది చేస్తారు.
అరవింద్ గారు
సురేష్ బాబు ఏదైనా మంచి దొరికితే చేస్తారు.
వాళ్ళు సొంతంగా చేయడం కన్నా
బయట ఎంకరేజ్ చేసి చేస్తున్నారు వీళ్ళే కదా. వీళ్ళల్లో సరే ఉన్నారు కాబట్టి చేస్తున్నారు, ఏళ్లలో అగ్రెసివ్గా వెళ్తుంది ఎవరు?
దత్ గారు గా ఉన్నారు. టాప్ లో ఉన్నారు.
ఒక మైత్రి వాళ్ళు.
మైత్రి.
ఎందుకు వెళ్తున్నారు వాళ్ళు?
ఎలా?
వాళ్ళకి because they want to enter. ఇది వాళ్ళకి సక్సెస్, ఆ బ్రాండ్ ఉంది, బ్రాండ్ని ఒక కార్పొరేట్ స్టైల్లో బ్రాండ్ చేస్తున్నారు, దీనికి వస్తుంది. కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళకి డేట్లు, ఇప్పుడు డేట్లు ఎలా ఇస్తారు? ఇవ్వరు, చెప్తున్నా. ఎవరైనా సరే సక్సెస్ ఉంటే వస్తారు పరిగెత్తుకుంటారు. ఇప్పుడు వాళ్ళు సక్సెస్ ఉంది అంటే నాకు తెలీదు, వాళ్ళని నేను విమర్శించకూడదు, నాకు సంబంధం లేని ఇష్యూ. ఒక ఇండస్ట్రీలో ఒక పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు మీరు, మీరు అడిగితే ఎవరైనా డేట్స్ ఇస్తారు, అవునా? ఎవరైనా డేట్స్ ఇస్తారు, ఎందుకంటే పెద్ద ప్రొడక్షన్ హౌస్, సక్సెస్ఫుల్ హౌస్ అన్నీ ఉన్నాయి. బట్ నేను ఒకరు ఎవరో ఏదో చెప్తే విన్నాను, అది how far it is కరెక్టో కాదో నాకు తెలియదు. ఒకరి ఒక హీరో రెమ్యునరేషన్ ఒక సర్టన్ అమౌంట్, ఆ certain amount two years three years లాగింది కాబట్టి ఒక సర్టన్ అమౌంట్ అయ్యింది. ఇప్పుడు నెక్స్ట్ మీరు మ్యాసివ్ సక్సెస్ ఇచ్చారు, మీరు ఒక సక్సెస్ఫుల్ హీరో వాళ్ళకి కావాలి, వాళ్ళకి కావాల్సిన సక్సెస్ఫుల్ హీరో, సక్సెస్ఫుల్ డైరెక్టర్.
అవును.
సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సపోజ్ నేను ఒక పది కోట్లు తీసుకుంటున్నాను ఓ డైరెక్టర్ని, నా పది కోట్లు నన్ను పెట్టుకోవాలి. ఆయన పోయి డైరెక్ట్గా వాళ్ళు ఎంత ఇస్తారు? పది కాబట్టి పదకొండు ఇస్తారు, పన్నెండు ఇస్తారు, అంతే కదా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్. కానీ నా డేట్స్ ఇమీడియట్ నాకు కావాలి, మీ రెమ్యునరేషన్ డబల్ అని మీ పని గడిచిపోద్ది. కానీ ఆ పర్టికులర్ డైరెక్టర్ ఆలోచించుకోవట్లా, నాకు పదిది ఇరవై వస్తుంది కదా అని వచ్చింది నేను వెళ్తున్నాడు. కానీ నీ రేంజ్ ఇరవైకి వెళ్ళిపోయింది కదా, అందరు నిన్ను స్పేర్ చేయలేరు కదా కదా చేయలేరు కదా.
బేర్ చేయలేరు
అంటే నీకు సక్సెస్ అయితే ఓకే, లేకపోతే నువ్వు పడిపోతావు నెక్స్ట్. అది ఆ డైరెక్టర్ ఆలోచించుకోవాలి, అది ఆలోచించుకోవట్లేదు.
Correct.
ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇది రెండు వందల కోట్లు కాస్త నాలుగు వందలు అవుతుంది, నాలుగు వందలు ఐదు వందలు అవుతుంది,
అవుతుంది అంటే అవుతుంది, అవుతుంది.
అదే అవుతుంది ఇప్పుడు నేను అంటే క్రిట్స్ అది తప్పు నేను అనేది. నువ్వేమైనా కొత్త అడివా కాదు కదా, నువ్వు అమెరికా నుంచి వచ్చిన కొత్తల్లో నువ్వు ఏదో వచ్చావు, అడ్వాన్సులు ఇచ్చావు, తీసుకున్నావు, okay, you are established now.
అంటే you're talking about Mythri.
Mythri అంటే వేరేని కాదు, మీకు సరిపోద్ది, మీరు ఒక్కరికి బాగుంటుంది.
Yes, ఓకే.
ఎందుకు? Because మీకు మార్కెట్ ఉంది, మీకు బ్యానర్ వాల్యూ ఉంది, అన్నీ ఉంటాయి.
Banner value ఉంది.
But future of the industry ఏంటి, ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఒక మెట్టు ఎక్కడం ఓకే, ఒక స్టేజ్ వెళ్ళినాక పడిపోవటమే నెక్స్ట్, ఇంకా ఒక పీక్ వెళ్ళినాక. సో అది మీరు మీరు పది పన్నెండు ఇస్తానన్నా చేస్తాడు వాడు,
ఇరవై ఇవ్వక్కర్లేదంట,
ఇరవై అని కదా, అలా ప్రతిదీ పెరుగుతుంది.
అదే డబుల్ చేయక్కర్లేదని.
నేను అంటే నేను రెండు విన్నాను, నాకు ఈ ఈ టాపిక్లో మాట్లాడకూడదు, కానీ మీ మీ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు కరెక్ట్, మీకు responsible about the industry. Industry ఏమవ్వాలి? ఇవాళ వంద రూపాయలు ఉన్న టికెట్ని వంద రూపాయలు ఎక్కువ అనుకున్నాం మనం, దూరం చేసుకుంటున్నాం ఒక సర్టన్ పీపుల్ని.
అవును,
ఇవాళ దాన్ని మన నా బడ్జెట్ ఎక్కువ అయిపోయింది, ఒక ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు కాస్ట్ పెరిగింది. ఎస్, కాస్ట్ పెరిగింది, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పొచ్చు. కాస్ట్ ఎందుకు పెరిగింది? ఒక సినిమా అనేది వన్ ఇయర్లో మేక్ చేయాలి జనరల్గా, అంటే that is a very big span. One year అనేది పాత రోజుల్లో మనం చాలా షార్ట్ చేసాం, ఇవాళ ఉన్న వన్ ఇయర్ వన్ ఇయర్ దాన్ని మీరు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ సినిమాని తీస్తే, ఇది మైత్రి అని కాదు నేను జనరల్ చెప్తున్నాను, ఇంత తీస్తే అన్ని కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్స్ పెరిగిపోతాయి. ఒక రోజు cost of production is more than one crore పైన అవుతుంది.
అవును అవును.
అంటే వన్ క్రోర్ పెట్టి షార్ట్స్ తీసేటప్పుడు అది పర్ఫెక్ట్గా చేసుకోవాలి కదా. ఏ ఒక చిన్న ఇది వచ్చినా క్యాన్సిల్, రేపు అంటే ఓకే అంటున్నారు. ఈ కాస్ట్ ఎక్కడ పోతుంది? అల్టిమేట్గా budget to go to high రేంజ్కి వెళ్తుంది. ఎక్కడ వసూలు చేసుకోవాలి నువ్వు?
ఆడియన్స్ దగ్గర.
ఆడియన్స్ ఆడియన్స్ వంద రూపాయలే ఉంది రేటు. నువ్వు నీకు బడ్జెట్ పెరిగిందని పెంచితే కొనుగోలుదారుడికి శక్తి పోతుంది కదా. కామన్ మ్యాన్కి సినిమా, కామన్ మ్యాన్ సినిమా, ఆ సినిమాని కామన్ మ్యాన్కి దూరం అయిపోతున్నారు కదా. ఇవాళ మల్టీప్లెక్స్ కానివ్వండి ఏదైనా వస్తే రెండు వేల రూపాయలు అవుతుంది మినిమం. ఒక ఫ్యామిలీ వెళ్తే టూ థౌజండ్ మినిమం. అదే నువ్వు ఇప్పుడు వెయ్యి రూపాయలు చొప్పున వేస్తే ఐదు వేలు అవుతుంది, ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు. ఇంకా వాడి బడ్జెట్ అంతా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చే సినిమాలు ఏమైపోతాయి? If you want to continue in this field, మీరు ఒక్కడే కాదు కదా, ఒక సినిమా సినిమా అనేది
అంటే అంటే ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక పుష్ప లాంటి సినిమాని అంత హై రేంజ్ లో చేశారు, కానీ వాళ్ళు మళ్ళీ ఒక ఒక రేంజ్
వెళ్ళలేదు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అంటే చేస్తున్నారు చిన్న సినిమాలు
చేస్తున్నారు సినిమా చేశారు, చేస్తున్నారు చిన్నవి, అంటే చిన్న రేంజ్ లోవి వెయ్యి రూపాయల టికెట్లు పెట్టే సినిమాలు కాకుండా
పెంచొద్దు. నేను అంటా ఇవాళ అవతార్ ఉంది, అవతార్ టూ ఏదో మొన్న వచ్చింది, ఏదో వేరేది వచ్చింది. మరి దాని బడ్జెట్ వీటికి ఎన్నో రెట్లు ఉంటుంది అది. మరి ఎక్కడ సినిమా రేట్లు పెంచట్లేదు కదా.
అంటే వరల్డ్ వైడ్ టెరిటరీ
ఇది కూడా. నువ్వు when you are pan India, నీకు ఒక ఓన్లీ ఆంధ్రప్రదేశ్ సరే ఓకే, పుష్ప నీకు ఎంత వచ్చింది ఆంధ్రప్రదేశ్ లో?
అంటే పుష్ప
పుష్పాని కాదు నేను అనేది, ఈ బడ్జెట్ మీకు వాల్యూ పెరిగింది, టూ పెరిగింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎంత చేసింది నాకు తెలిసినంత వరకు రెండు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్లు, రెండు వందల ముప్పై రెండు వందల డెబ్బై చేసింది అన్నారు ఓన్లీ ఆంధ్రప్రదేశ్.
అవును.
అంటే ఈ రేట్లు పెంచినా అదే, లేకపోయినా ఇదే ఆ రెండు వందల యాభై కోట్లు. అంటే మిగతా వాళ్ళు ఆ రేట్లు ఉన్న కొంచెం ఇదే. నువ్వు ఇంకా కొత్తగా అడిషనల్గా ఏమొచ్చింది, బాంబే వచ్చింది, అదరే వచ్చింది, అంతే కదా. నువ్వు పాన్ ఇండియా వెళ్ళినప్పుడు అందరు చూస్తే వలన ఇప్పుడు రాజమౌళి అనే ఒక వ్యక్తి అసలు ఈ సినిమా ఈ కన్వర్షన్ అవటానికి కారణం రాజమౌళి గారు, ఒకప్పుడు మన చిన్న రేంజ్ని పైకి తీసుకెళ్ళాడు.
రాజమౌళి దానిలో డౌట్ లే.
ఎలా తీసుకెళ్లారు? మగధీర సినిమా తీసినప్పుడు దాని బడ్జెట్ నాకు తెలిసినంత వరకు నేను విన్నది, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ I'm authority కాదు, వాళ్ళు
మీకు వచ్చేవన్నీ కరెక్ట్ గానే వస్తాయి.
ముప్పై ఏడు కోట్ల రూపాయలు అయింది, ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్తో సహా. ముప్పై కోట్లు ఎంతో రికవర్ అయింది. ఆయన ఏడు కోట్లు శాటిలైట్ అమ్మలేదు, తర్వాత చూసుకుందాం అనుకున్నారు. ఆయన పెద్ద ప్రొడ్యూసరు అరవింద్ గారు మేనల్లుడితో తీయటం, ఆయన బాగా ఖర్చు పెట్టి తీశారు. ఆ సినిమా ఇదైంది, సక్సెస్ అయింది, రేంజ్ పెరిగింది. తర్వాత ఆయన ఈగ సినిమా ఏదో ఈయన తీసుకున్నారు. ఏ ఆర్టిస్ట్ లేకపోయినా కూడా ఒక పద్దెనిమిది కోట్లు ఇరవై కోట్ల బడ్జెట్లో తీశారు దాన్ని. అయినా ధైర్యంగా దానికి ఫస్ట్లో లేరు, తర్వాత వేరే వాళ్ళు జాయిన్ అయ్యారు, చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ స్పాన్ ఇలా కాదు, will go to Baahubali అని ఒక ప్లాన్కి వెళ్ళారు. బాహుబలి బడ్జెట్ వేస్తే hundred crores hundred and three crores ఏదో అవుతుంది అనేది ఒక వాళ్ళ వర్షన్ అనుకున్నారు కూర్చున్నప్పుడు.
లెక్కలు
సో ఎంత లెక్కేసినా డెబ్బై కోట్లు మించి వచ్చేటట్టు కనపడాల.
Return
Return seventy seventy five crores అమ్మగలం ఆ రోజున్న మార్కెట్ ప్రకారం అని ఆలోచన చేసి, ఇప్పుడు ఎలా చేద్దాం, ఒక పని చేద్దాం, దీన్ని పార్ట్ టూగా చేసుకొని సెకండ్ ఫేజ్లో సెవెంటీ ఫైవ్ రికవర్ అయితే మిగతాది సెకండ్ ఫేజ్లో సినిమా ఆడితే డబ్బులు వస్తుందని ఒక ఇంత క్యాల్కులేషన్ చేసి తీసుకెళ్లారు. సో దానికి దాదాపు అరవై డెబ్బై కోట్లు రామోజీ ఫిలిం సిటీలోనే వాళ్ళకి కాస్ట్ ఇవన్నీ అయినాయి అన్నారు. అంటే అప్పుడున్న వర్షన్లో రామోజీరావు గారు కూడా సపోర్ట్ చేశారు బాగా దీని గురించి, దాని మేకింగ్ గురించి. అసలు ఎప్పుడు ఈనాడు పేపర్లో ఏ రోజు రాయలా, టూ పేజెస్ త్రీ పేజెస్ దాని గురించి మేకింగ్ ఆఫ్ మూవీస్, ఇన్ని వేల మ్యాగజైన్స్, ఇన్ని మేకప్లు, ఇన్ని గెటప్లు, ఇంత షార్ట్స్, ఇక్కడ చూడ అన్ని రాశారు, వేశారు.
అవును, కంటిన్యూస్గా వేశారు.
అది చూసి ఫ్రీ పబ్లిసిటీగా మిగతా పత్రికలు కూడా ఫ్రీ పబ్లిసిటీగా ఇచ్చారు.
అవును,
దీనివలన ఏమైంది, రాజమౌళి చేసింది ఏంది, ఆడియన్స్ ఎప్పుడు ఇంతమంది వస్తున్నారు, ఎక్కువ మందిని ఆడియన్స్ రప్పించాలనే ఒక యాంగిల్ చేసి మార్కెటింగ్ చేసుకుంటే ఎప్పుడు సినిమా చూడని వ్యక్తులు కూడా ఫస్ట్ డే సినిమాకి వచ్చేటట్టు రప్పించుకున్నాడు. అక్కడ ఏం రేట్లు పెరగల. ఆ ఎప్పుడైతే ఒక పెద్ద ఆయన, ఒక పొలిటీషియను, రా రాయలసీమ పొలిటీషియను, చాలా పెద్ద ఆయన, ఆయన ఆ సినిమాని ఫస్ట్ డే చూడటానికని వచ్చాడు. ఆయనకి అసలు థియేటర్కి ఎప్పుడు వెళ్ళా, ఎవరికో ఫోన్ చేస్తే పివి మన రాఘవేంద్ర గారి థియేటర్ దగ్గరికి రమ్మన్నారు వాళ్ళు. అక్కడికి వచ్చి ఎటు రావాలని అడుగుతున్నారు, అంటే ఆ ప్లేస్ కూడా తెలుసు. సార్ సార్ మేము వస్తున్నాం అన్నారు. అంటే ఎక్కడో ఇళ్లలో ఉన్న వాళ్ళని కూడా సినిమాకి రప్పించుకొని అక్కడ ఏంటి నెంబర్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అయ్యేదానికి చేయటం ప్లాన్.
లాక్కొచ్చారు. ప్లాన్.
అది అది ఆ గోల్ అయింది, సక్సెస్ అయింది. నెక్స్ట్ సినిమా ఇంకా బెటర్గా చేద్దాం అన్నారు, దాన్ని ఎక్స్టెండ్ చేసి చేసుకున్నారు. అది చూసి ఇంకొక డైరెక్టర్ ఏమన్నాడు, నా నెక్స్ట్ సినిమా రెండు వందల కోట్లు బడ్జెట్ అన్నాడు. అంటే బడ్జెట్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఒక స్క్రిప్ట్ వస్తే స్క్రిప్ట్కి ఎంత పెట్టాలి, ఎవరు ఆర్టిస్ట్ అవ్వాలి, దాన్ని బట్టి వస్తుంది.
అవును,
రాజమౌళి గారిది అంత అయింది కాబట్టి అది ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు చేసింది కాబట్టి నా next budget two hundred crores అని ఒక పెద్ద ఆ టైంలో ఉన్న ఒక పెద్ద డైరెక్టర్ చెప్పాడు. రెండు వందల కోట్లతో ఏం చేద్దాం అనేది కూర్చున్నారు. ఇక తప్పిపోయింది, గాడి తప్పింది, కథ రాసి.
బడ్జెట్ బట్టి కథ రాసుకో.
ఇప్పుడు అదే నేను అనేది,
అర్థమైంది.
అంటే డివేట్ అయింది. అక్కడేంటి కష్టపడి చేసేవాళ్ళు ఓకే, ఇప్పుడు ఏమవుతుంది, బడ్జెటే కదా, పెరిగితే రేటు పెంచుతాంలే. See you are killing the industry.
కామన్ మ్యాన్ దూరం చేస్తున్నారు. ఓటీటీలు కరోనా వచ్చింది, వెళ్ళటం మానేశారు, ఓటీ ఇళ్ళల్లో చూస్తున్నారు. ఇప్పుడు అంత పెడితే ఆ ఫ్యాన్స్ ఉన్నవాళ్ళు వాళ్ళు వాళ్ళు వెళ్తారు. నేను సినిమాలు చూడటం మానేశాను, నేను అసలు వెళ్ళట్లా, సినిమాలకి వెళ్ళను. ఓటీటీలో కూడా చూడను నేను. ఎప్పుడైనా చేస్తే ఫిల్మ్ నగర్ క్లబ్లో వేస్తే చూస్తే కాసేపు చూస్తా, లేదా ఓటీటీలో ఎప్పుడన్నా చూస్తా. అంటే ఎంతమందిని దూరం చేసుకున్నారు? ఇవాళ అన్నీ వచ్చేసినాయి. ఆ స్పీడ్లో ఉండే పెనటిజం ఉన్నవాళ్ళు వాళ్ళు వెళ్ళి చూస్తారు. ఆ వారం అయిపోయినాక ఇంకేం ఉండదు,
ఇంకేం లేదు, వారం కూడా ఉండట్లేదండి.
మిగతా వాళ్ళు ఎప్పుడు కావాలంటే వచ్చి నేను చూసుకొని రికార్డ్ చేసి చూసుకుంటున్నా.
చూసుకుంటా.
అంటే ఏం చేస్తున్నారు మీరు? ఒక ఒక ఇండస్ట్రీ అనేది పవర్ఫుల్ మీడియా, అందులో నటించిన నటుల్ని దేవుళ్ళలాగా చూసి, రాజకీయ నాయకులుగా చూసి వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది ఒక తెలుగు ఇండస్ట్రీలోనే, ఇంకెక్కడ కూడా కాదు. మేజర్ తెలుగు, తమిళ్, మిగతా చోట్ల హిందీలో లేదు, మలయాళంలో లేదు, లే కన్నడలో లేదు, ఎవరు కాల జరిగింది.
ఇంకెక్కడ లేదు, తమిళ్లో జరిగింది, తెలుగులో జరిగింది.
అటువంటి పవర్ఫుల్ ప్లేస్లో మీరు ఉన్నప్పుడు మనం ఉన్న ఆర్టిస్టులు కానీ ఇదైనా కానీ ఆ రోజుల్లో ప్రతిదానికి ఒక మెసేజ్ కూడా ఉండేది. ఒక క్యారెక్టర్ సినిమా చేస్తే ఒక మెసేజ్ ఉండేది. ఇవాళ ఏం తీస్తున్నాం మెసేజ్ మనం? అవన్నీ ఫాలో చేయ ఎవరు చేయట్లేదు కదా.
అవును.
సో దాంతో ఏమైపోయింది, సినిమా అనేది చాలామందికి విమర్శకులకి ఆస్కారం ఇచ్చారు. ఇప్పుడు మనం ఎంత ఇంపార్టెంట్ పర్సన్స్ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, మీడియా ఏదున్నా పోలీసు వాళ్ళు కూడా పిలుస్తారు, మీరు వచ్చి మీ మాధ్యమం బాగుంది, ఎక్స్ప్లెయిన్ ఒక మీరు రూల్స్ పాటించండి ఇవన్నీ చెప్పిస్తారు.
బయట చెప్పాలి
అటువంటి మనకి రెస్పాన్సిబుల్ లేదా సోషల్ మీడియాలో, సోషల్లో, సొసైటీలో?
సొసైటీలో.
మనం ఉన్న సొసైటీ కదా, మన సొసైటీ ఎలా ఉండాలి అంటే నేను అనేది బియాండ్ వెళ్ళిపోయింది. అందువల్లనే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు చెప్పలేక మాట్లాడలేక మనకి ఎందులోని గమ్మున కూర్చుంటున్నారు. ఈ ఫీల్డ్ ఎందుకు ప్రశాంతంగా యంగ్ ఏజ్లో ఫైట్ చేసాం, ఈ ఏజ్లో అంటే నేను అంత పెద్దవాడిని కాదు, నాకన్నా పెద్ద పెద్ద వాళ్ళు పడ్డారు, కింద పడ్డారు.
అదే ఆ పెద్దవాళ్ళు మీరు కూడా ఉన్నారు.
నేను ఇవాళ హ్యాపీగా ఆనందంగా ఉన్నా నేను.
అంటే ఈ రోజున మీరు అనుకున్న లేదా మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్న పెద్దవాళ్ళు ఎవరు లేరు ఇండస్ట్రీలో. ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఒక అశ్విని దత్ గారు, ఒక కెఎస్ రామారావు, అంటే సీనియర్ ప్రొడ్యూసర్లు, మంచి మంచి మైల్ స్టోన్స్ క్రియేట్ చేసిన వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో లివింగ్ ఒక అశ్విని దత్ గారు, ఒక కెఎస్ రామారావు, సురేష్ బాబు గారు వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అన్ని బ్రహ్మాండమైన సెటప్ అన్నీ ఉన్నాయి.
ఉన్నా
వాళ్ళు they are also keeping quiet. సినిమాల్లోకి తీసుకొస్తే ఇప్పుడు థర్టీ ఫైవ్ వాళ్ళే ప్రమోట్ చేశారు.
ఏ మంచి సినిమా ఎవరైనా తీసుకొస్తే దాన్ని ప్రమోట్ చేసి దాన్ని చేసి అవును చేస్తారు. అవును
అండ్ కేర్ ఆఫ్ కంచరపాలెం వాళ్ళే, లేకపోతే అవన్నీ వెలుగు చూసేవి కావు ఎప్పటికీ కూడా.
అవును రావు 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 కరెక్ట్, అవును కరెక్ట్,
ఒకవేళ వెళ్ళినా ఏదో అనామకుల్లాగా వెళ్ళిపోయేవారు.
వెళ్ళిపోతారు. అవును
బట్ సురేష్ ప్రొడక్షన్స్ వెనకాతలు ఉన్నారు, రాణా నిలబడ్డాడు, లేకపోతే సురేష్ బాబు గారు వచ్చారంటే అది ఎక్కడికో వెళ్ళిపోయింది మీడియాలో.
పబ్లిసిటీ చేస్తున్నాం, అవును వెళ్ళిపోయింది. అవును
ఇప్పుడు ఆ రోజున్న దేవర్ ప్రసాద్ గారు లేరు, దొరస్వామిరాజు గారు లేరు, అర్జున్ రాజు గారు అర్జున్ రాజు గారు బతికున్నారు, బట్ is not doing, ఎప్పుడో మానేశారు ఆయన.
అర్జున్ రాజు గారు లేరు, త్రివిక్రమరావు గారు లేరు, ఉన్నారు చెప్తున్నాను. అవును అవును రవికి ఎవరో తీసేయండి తీసేయండి సార్ ఈ రవికిషోరు హీరో పక్కన పెట్టుకొని అంత చేసే వ్యక్తి ఇంకా నాకు వద్దు అనే లెక్కలో ఆయన వెళ్ళిపోయాడు.
ఏమంటే రవికిషోర్
నాకు వద్దు, I'm away from. ఎందుకు వెళ్ళిపోయారు? ఇప్పుడు మీరు అన్నారు ఏం కాదు అని. ఇవాళ ఈ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్స్ పెరగటం వలన ఒక ఒక ప్రొడ్యూసర్ చెప్తున్నాను, నేను రెండు పేర్లు నేను చెప్పను ఎందుకంటే I'm concentrate. ఆయన కూడా పెద్ద ఈక్వల్ ప్రొడ్యూసరే, ఇంత పెద్ద వాళ్ళు మాటల్లో చెప్పింది, మామూలు ఆర్టిస్ట్ మేము ఎవరన్నా తీసుకొస్తే మామూలుగా త్రీ స్టార్ హోటల్స్లో పెడితే, సార్ ఏంటి సార్ మైత్రి వాళ్ళు ఫైవ్ స్టార్ ఇచ్చారు, మీరేంటి త్రీ స్టార్ ఇస్తున్నారు అంటున్నారు, మేము ఏం చేయాలి అంటున్నారు. ఒక మామూలు ఆర్టిస్ట్ని కూడా నేను వాళ్ళు ఇవ్వకూడదని నేను అంటలా. పాత రోజుల్లో రామానాయుడు గారు మరి ఫైవ్ ఆ రోజుల్లో ఇన్ని ఉన్నప్పుడు గెస్ట్ హౌస్ పెట్టి ఎందుకు గెస్ట్ హౌస్లోనే పెట్టారు, ఎందుకు ఫైవ్ స్టార్ హోటల్ ఇవ్వలేదు?
అవును, మాధురి దీక్షిత్ కూడా సురేష్ గెస్ట్ హౌస్.
కాదు మీరు మీరు చూశారు కదా ఎంత స్టార్ హోటల్స్ ఉండే అప్పుడు హైదరాబాద్లో, కానీ ఎందుకు గెస్ట్ హౌస్లో పెట్టి హిందీ వాళ్ళని తీసుకొచ్చినా నా కండిషన్ నా గెస్ట్ హౌస్లో ఉండాలి, ఆ ఫెసిలిటీ ఇచ్చారు.
అవును అవునండి, అవును. రాఖీ లాంటి ఆర్టిస్ట్ కూడా.
ఇవాళ మాట్లాడితే చార్టెడ్ ఫ్లైట్లు, అసలు ప్రతి ఒక్కరికి అసలు ఒక ఇది మ్యూజిక్ అంటే ఫ్రాన్స్లో పోయి కూర్చొని చేసుకోవటమా ఎక్కడో అంటే వేర్ ఎక్కడ కంట్రోల్ ఉంది, ఎవరికి ఉంది కంట్రోలు? సో ఇది ఉండదు, కళ లేదు ఇక్కడ. ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం ఇవాళ ఉన్న సిచ్యువేషన్ జనానికి ఏం కావాలనుకుంటున్నారు, కానీ రెస్పాన్సిబిలిటీ ఎంతవరకు ఉందో తెలియదు. ఇందాక పొద్దున ఫంక్షన్కి వెళ్తే వెంకయ్యనాయుడు గారు చెప్తున్నారు, మీ బాధ్యత, మీరు ఉన్నది చాలా పవర్ఫుల్, you are influence చేయగలరు, మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
అవును,
మనం ఉన్న సొసైటీ, నేను అనకూడదు అంటే నేను దేవుడి దీంట్లో ఉన్నాను చెప్తున్నా. ఇప్పుడు ఏదన్నా ఒక క్యారెక్టర్ పెట్టినప్పుడు చిన్నపిల్లాడు గట్టి మాట మాట్లాడితే చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు ఎవరిదో కాదు, మన సంక్రాంతినే తీసుకుందాం, ఆ చిన్న కుర్రాడు చాలా ఈ మాట మాట్లాడాడు, బుల్లిరాజు, మనకి నవ్వు వస్తుంది.
బుల్లిరాజు
కానీ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎంతమంది పిల్లల మీద పడుతుంది, చిన్నపిల్లలు అలా మాట్లాడటానికి. అందుకని ఒక డిస్క్లైమర్ వేయాలి, ఇది క్యారెక్టర్ కోసం. తర్వాత చెప్పారు నాకు ఎవరో, అంటే చాలామంది ఇలా ఈ కూడా వచ్చినాయి అంటే, లేదు మేము ఇలా చేస్తే ఇలా చెడిపోతారు అని చెప్పేదానికోసమే ఒక డిస్క్లైమర్ వేసేస్తే సినిమాలో, ఇది మా క్యారెక్టర్ పెట్టుకున్నాం, దీన్ని ఎవరు ఫాలో అవ్వద్దు,
అలా చెప్తే ఫాలో అవడం మానేస్తారండి.
మానారు. కానీ వేయాలి, బ్లాక్గా వేయాలి, అలా చేయకూడదు, అలా చెప్పకూడదు, మానరు కాదు, కానీ డిస్క్లైమర్ వేయాలి, బాధ్యత.
మరి ధూమ ధూమపానము హానికరము మానే మానుతున్నారా? మరి
ఇప్పుడు ఏమవుతుంది, ఎంతోమందికి రోల్ మోడల్ అయిపోయింది సినిమా, దాంతో ఏమవుతుంది, వాళ్ళు ఏం చేస్తే అది ఫాలో అంటారు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, నేను తప్పుగా పట్టను, ఇప్పుడు పుష్పలోనే ఉంది, ఆ చిన్న కుర్రాడు పాపం వాళ్ళ మదర్ చనిపోయారు కదా, పుష్ప చిన్నప్పుడు వాడిని పుష్పరాజ్ పుష్పరాజ్ అని పిలుస్తున్నారు. ఆ పిలవటం వల్ల వాళ్ళు ఏమవుద్ది, నేను హీరో అనే ఉంటుంది కదా చిన్నపిల్లలకి.
మరి
ఆ పిల్లలు అంటే నేను అనేది ఫాలో అవుతున్నారు ప్రతిదీ, మనం చేసే ప్రతి మూమెంట్ ఫాలో అవుతారు. ఫాలో అవటంలో మన సొసైటీలో మన రెస్పాన్సిబుల్ ఎంతవరకు, మన బాధ్యత కూడా కదా.
పాత రోజుల్లో పేట్రియాట్ మంచి మంచి సినిమాలు వచ్చాయి. వాడు ఓకే, మన క్యారెక్టర్స్ తీసుకుంటున్నాం. ఒక క్యారెక్టర్ నాకు ఎవరో చెప్పారు లాస్ట్ టైం, ఎందుకంటే సినిమా చూసిన తర్వాత ఏ క్యారెక్టర్ ఏది చేయకూడదు, చేస్తే ఏమవుద్ది అనేది ఎండ్లో తెలుసుకుంటే మనం బిహేవ్ అయ్యేదానికి అని చెప్పారు పాత రోజులు. అంటే ఇప్పుడు నేను విలన్ వేషాలు ఇన్ని వేసాను, ఏ వేస్తే ఏమవుతుంది అని తెలుసుకునేదానికి అది ఉపయోగపడితే ఆ వేషం వెళ్ళ మనం ఆ జోలికి వెళ్ళాం.
అవును,
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.